Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను బంగాళదుంప చాలా వరకు కొన్ని కొన్ని స్వీట్గా ఉంటాయి. ఇవైతే చాలా స్వీట్గా ఉన్నాయి. పోయినసారి చేసిన చాలా తీయగా ఉంది, ఎంత కారం వేసినా కూడా అస్సలు నచ్చలేదనమాట. అది ఇప్పుడు ఎలా చేయాలి తీపి లేకుండా అనేది చూపిస్తాను మీకు. అండ్ ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. పొటాటోస్ ఎప్పుడు కూడా ఈ విధంగా కట్ చేశాక తీపిగా ఉన్నవి ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ నానబెట్టాక 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. సాల్ట్ వేయకూడదు. అండ్ తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ తర్వాత పొటాటోస్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు కూడా పసుపు ఉప్పు ఎప్పుడు వేయాలో చెప్తాను. పొటాటోస్ కూడా మనకి ఫ్రై క్రిస్పీగా రావాలంటే. సో పక్కనైతే నేను ఉప్మా చేస్తే ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ఇప్పటికైతే 1 ఇయర్ అనమాట. బట్ ఇంకా వాచ్ అవర్ టైం ఉందని కంటిన్యూ చేస్తున్నాను. నాకు మధ్యలో ఒక 3 మంత్స్ బ్యాక్ అనమాట, ఒక కో Youtuber అయితే నాకు మెసేజ్ చేశారు, నా వీడియో చూస్తే చాలా బాగుంది అని చెప్పేసి. ఆ తర్వాత నేను కూడా ఆమె వీడియోస్ అప్పుడప్పుడు చూసేదాన్ని. సో ఆ విధంగా అలాగే ఎప్పుడైనా టచ్లో ఉండేవారు, రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉండేవారు. సడన్గా పెట్టలేదనమాట. ఏంటి పెట్టట్లేదు అనుకున్నాను, కానీ నిజంగా చాలా పెద్ద విషయమే జరిగిందనమాట. తర్వాత తెలిసింది, చాలా ఫీల్ అయ్యాను. సడన్గా నాకు ఒక వీడియో అయితే మనకి యూట్యూబ్ ఆన్ చేయగానే కొన్ని కొన్ని వీడియోస్ బాగా వైరల్ అయినవి వస్తూ ఉంటాయి కదా. సో నాకు ఆ వీడియో అయితే వచ్చింది, ఆమె చనిపోయారని చెప్పి నేను చాలా షాక్ అయ్యాను అనమాట. చాలా చిన్న ఆమె, నాకు తెలిసి నాకన్నా కూడా కొంచెం చిన్న ఆవిడ అయి ఉంటారు నేను అనుకోవడం. ఒక చిన్న బాబు అనమాట. బాబు అయితే మా అమ్మాయి మీద కొంచెం పెద్దోడే, కానీ ఆమె అయితే మాత్రం చిన్న ఏజే మ్యాక్సిమం. కాకపోతే ఏంటి సడన్గా అలా చనిపోయారని నాకైతే ఆ వీడియో అయితే విన్న దాంట్లో అంత క్లారిటీగా అయితే లేదు. ఏదో హెడేక్ అని చెప్పి అన్నారంట, బాగలేదని చెప్పి. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక వీడియో పెట్టారు దాని మీద. అప్పుడు అర్థమైంది, అయ్యయ్యో ఏంటి ఏ టైం ఎలా ఉంటుందో కదా నిజంగా అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది. ఒక 2 డేస్ అయితే ఫీల్ అయ్యాను అనమాట. మనతో అప్పటికప్పుడు మాట్లాడుతూ కూడా ఇలా జరిగినవి చాలా కూడా ఇన్సిడెంట్స్లు ఉంటాయి కదా, అందులో ఇది ఒకటి అనమాట. నిజంగా ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు. అసలు ఎంత చిన్న కాంప్లికేషన్ ఇంత పెద్ద అయిందా అనిపించింది. హెడేక్ అన్నారంట. ఆ హెడేక్ అన్న తర్వాత ఇంక తర్వాత ఆమె వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసేటప్పటికి చనిపోయిందని తెలిసిందంట. ఆమె కూడా ఏడుస్తూ వీడియో పెట్టారు. నిజంగా కింద కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఫీల్ అయ్యారు, చాలామందికి తెలుసంట. ఛానల్ విమల తెలుగు వ్లాగ్స్ అనమాట. ఆమె బాగా చేసేవాళ్ళు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు, అందరినీ సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ వీడియోస్ కూడా చాలా చాలా క్యూట్గా ఉండేవన్నమాట. కొన్ని కొన్ని షార్ట్స్ కూడా సూపర్గా చేసేవాళ్ళు, బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు అందరూ కూడా. చాలా మంచి అమ్మాయి అనుకున్నాను నేను ఫస్ట్లో. తన వీడియోస్ అన్నీ కూడా చూసి చాలా నీట్గా ప్రజెంటేషన్ ఉండేది, బాగా చేసేవాళ్ళు వీడియోస్ కూడా. కానీ ఇలా అవ్వడం నాకైతే చాలా చాలా బాధ అనిపించింది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా బాధపడుతూ వీడియో అయితే చేశారు. నాకు ఈ వీడియో దీని ద్వారా ఏమనిపించిందంటే, ఏ టైం ఎలా ఉంటుందో కదా, నిజంగా ఏమీ చెప్పలేము. మనం ఉన్నంతకాలమే ఆ కొద్ది టైంని మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలేమో.
కనేసి నాకు అనిపించింది, ఎన్ని బాధలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఏవి మనసులో పెట్టుకోకూడదు. ఉన్న కొద్ది టైంని, కొద్దిగా షార్ట్ టైంని మనం ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి మన వాళ్ళతోటి అని నాకైతే అనిపించింది అనమాట. ఈ లోకం అనేది ఎవ్వరికి శాశ్వతం అయితే కాదని నాకు అర్థమైందనమాట. సో చూసారు కదా, అదైతే ఆ విషయం అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ పొటాటో ఫ్రై అయితే చూసారు కదా, కొంచెం బ్రౌనిష్కి వచ్చాక పసుపు వేసుకోవాలి, ఎప్పుడు ఫస్ట్లో వేయకూడదు. అండ్ ఇంకొంచెం బ్రౌన్గా అయ్యాక అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదైతే లైట్గా కారం వేసి మా అమ్మాయికి తీసేసాను. ఆ తర్వాత మాకైతే ఫుల్గా కారం వేసుకున్నాము. పొటాటో ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, మా అమ్మాయికి మా హస్బెండ్కి ఇద్దరికి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి చేశాను. ఈ విధంగా చేస్తే క్రిస్పీగా వస్తుంది. అండ్ స్వీట్గా ఉన్న పొటాటో కూడా తీపి లేకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇంట్లో ఇంకా రెసిపీస్ ఏం చేశానంటే నిమ్మకాయ పులిహోర చేశాను. కూరగాయలన్నీ అయిపోయాయి, అందుకని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. చూడండి లాస్ట్ వరకు కూడా మా అమ్మకి తీసిన పొటాటో ఫ్రై. తర్వాత మనకి ఏంటంటే పొటాటో ఫ్రై అయినప్పుడు ఉత్త ఫ్రై తోటే మనం తినలేం కదా. సో దీనికి కాంబినేషన్గా ఏంటంటే కొంచెం పెరుగు ఎక్కువగా ఉంది నిన్నటిది, అది వేస్ట్ చేయకుండా పుల్లగా ఉన్నప్పుడే ఎలాగైనా మజ్జిగ చారు టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మజ్జిగ చారు చేసిన దీనికి కాంబినేషన్గా నిన్నటి నుంచి మా హస్బెండ్ అయితే నిమ్మకాయ పులిహోర చేయమంటున్నారు. మజ్జిగ చారులో కూడా నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది. అండ్ పొటాటో ఫ్రై కూడా నంచుకొని తినొచ్చు కదా అని చెప్పి ఇవైతే చేసేసాను అనమాట. అండ్ మీ ఇంట్లో రెసిపీస్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో నాకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైతే నా ఛానల్స్ చూస్తున్నారో అందరూ కూడా తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ అయితే చూసి సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే మాత్రం. ఇంకంతేనండి వాళ్ళ వీడియో. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే ఉంటాను. అండ్ మజ్జిగ చారు చూసారా, లైట్గా ఉంది పసుపు, ఎందుకంటే ఇంట్లో ఆడిచిన పసుపు అనమాట, కలర్ ఉండదు కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. And white rice. Please like and subscribe. Thanks for watching.